Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో మహాశివరాత్రి కానుకగా మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. ఈ యొక్క రెండు పథకాల ద్వారా అయితే కనుక పదిహేను వేల రూపాయలు అలాగే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే మహిళల ఖాతాల్లోకి అయితే జమ చేశారు. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలుస్తుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక ఈ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రజలకైతే సీఎం జగన్మోహన్ రెడ్డి మహాశివరాత్రి కానుకగా అయితే కనుక రెండు పథకాలకు సంబంధించి నిధులు అయితే కనుక జమ చేయడం జరిగింది. ఈ రెండు పథకాల డబ్బులు అయితే కనుక మనకు ఆల్రెడీ విడుదలైతే చేశారు. సో బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అయితే అవుతున్నాయన్నమాట. అందులో భాగంగా మొదటి పథకం చూసుకుంటే మనకు మహిళలకు సంబంధించి ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది అయితే నిన్నటి రోజున మహిళల ఖాతాల్లోకి అనకాపల్లి జిల్లా పర్యటనలో భాగంగా సీఎం జగన్మోహన్ రెడ్డి అక్కడి నుంచి బహిరంగ సభ అనేది ఏర్పాటు చేసుకుని ఆ యొక్క కంప్యూటర్ బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగానే డబ్బులు అయితే జమ అయితే అవుతున్నాయన్నమాట. మనకు చేయూతకు సంబంధించి చివరి విడత అంటే నాలుగో విడత కింద అయితే కనుక ఈ యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గానికి చెందిన నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు కలిగిన మహిళలకైతే నిన్నటి రోజున దాదాపుగా ఇరవై ఏడు లక్షల మందికి గాను దాదాపుగా ఐదు వేల అరవై కోట్లను అయితే విడుదల చేశారు. ఈ డబ్బులు అయితే జమ అయితే అవుతున్నాయి. ఒకసారి మీరు కూడా మీ బ్యాంక్ అకౌంట్స్ అయితే కనుక చెక్ చేసుకోండి, మీకు కూడా డబ్బులు వచ్చి ఉండవచ్చు అనమాట. లేదంటే మనకు వారం నుంచి పది రోజుల్లోపు అందరికీ జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక మరో పథకం చూసుకుంటే కనుక మనకు ఆల్రెడీ మార్చి ఆరో తేదీన వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే జమ చేశారు. అంటే మనకు ఇక్కడ రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక ఈ డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో ఏంటంటే మనకు మహిళా రైతులు కూడా ఉంటారు కాబట్టి సో వాళ్ళకు కూడా జమ అయితే అవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే మనకు ఈ యొక్క డిసెంబర్లో వచ్చిన మిచాంగ్ తుఫాను కారణంగా ఎవరైతే రైతులు నష్టపోయి ఉన్నారో వాళ్ళందరికీ ఈ యొక్క వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక మార్చి ఆరో తేదీన అయితే కనుక విడుదల చేశారు. సో ఒకసారి అది కూడా డబ్బులు అయితే కనుక జమ అయితే అవుతున్నాయి. సో ఆ యొక్క డబ్బుల్ని కూడా మీ బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయి కాబట్టి ఒకసారి అయితే కనుక చెక్ చేసుకోండి. సో ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది ఆల్రెడీ విడుదలైతే చేయడం జరిగిందనమాట. ఇక అంతేకాకుండా మనకేంటంటే కనుక ఈ యొక్క ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేయాలి. అంటే మనకు ఈ యొక్క ఈబీసీ నేస్తం పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు అయితే కనుక మార్చి పదిహేనో తేదీన విడుదల చేస్తామని అయితే చెప్పారు. సో ఆ తేదీలోపు మళ్ళీ మనకు ఎన్నికల షెడ్యూల్ వస్తే అది వాయిదా పడే అవకాశం ఉంటుందంటే పూర్తిగా రద్దు అవుతుంది. లేదంటే మనకు మనకు ముందుగానే ఈ యొక్క డబ్బులు విడుదల చేసే అవకాశం ఉంది. అంటే ఈ యొక్క ఎన్నికల షెడ్యూల్ వచ్చే ముందుగానే ఈ డబ్బులు విడుదల చేసే అవకాశం ఉంది. సో ఈ యొక్క ఈబీసీ నేస్తం పథకం ద్వారా కూడా మనకు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు కలిగిన అగ్రవర్ణ పేద మహిళలను బట్టి బ్రాహ్మణ, వెలమ, క్షత్రియ, కమ్మ, రెడ్డి, ముస్లిం ఇతర అగ్రవర్ణ పేద మహిళలందరికీ ఈ యొక్క పదిహేను వేల రూపాయలు అయితే జమ చేస్తున్నారు. సో మార్చి పదహైదును జమ చేస్తామన్నారు. ఇంకా ఎలక్షన్ షెడ్యూల్ వచ్చే ముందరగానే జమ చేసే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి ఇంకా ప్రాపర్ డేట్ అయితే అనౌన్స్మెంట్ చేయాల్సి ఉందన్నమాట. సో ఈ రకంగా అయితే కనుక మహిళలకు ఆల్రెడీ ysr cheyuta కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నిన్న జమ చేశారు. ఇక ysr input subsidy కింద అయితే మొన్న జమ చేశారు. ఇది ఏంటంటే కనుక అందరికీ సేమ్ అమౌంట్ జమ కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క అమౌంట్ అయితే జమ అవుతుంది. కాబట్టి మీరు ఒకసారి అయితే కనుక చెక్ చేసుకోండి మీకు ఎంత డబ్బులు జమ అయ్యాయి అనేది. ఇక ebc nestam పథకానికి సంబంధించి పదిహేను వేలు అయితే కనుక జమ చేయవలసి ఉందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.